అవునా కదా? ఆజ్ఞను మనం మీరినప్పుడు మన అతిక్రమం చేసిన వారం అవుతాం. అంటే దేవుడు చేయొద్దన్నది మనం చేసినప్పుడు మన అతిక్రమం చేసిన వారము అవుతాం. అతిక్రమం చేసి దాన్ని విడిచిపెట్టకపోతే అంట, దాన్ని విడిచిపెట్టకపోతే వీరేం సంపాదించుకుంటారు అంటే ఎంత ప్రయాసపడినా సరే వాళ్ళలో ఫలింపు అనేది ఉండదు, వారు వర్ధిల్లలేరు. ఏంటిది? వర్ధిల్లలేరు. అవునా కదా? అందరికి అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఈ అతిక్రమములు అనేవి ఎలాంటివంటే, మీరు ఎప్పుడైనా పంట పొలాలు వేసారా? ఏంటి పంట పొలాలు? వరి కానీ లేక మిర్చి కానీ ఏవైనా వేసారా? వేసారమ్మా ఎవరైనా వేసారా ఇక్కడ ఉన్న వాళ్ళు? పోనీ ఐడియా అన్నా ఉందిగా మీకు? సరే చెప్తాను వినండి. ఒక వ్యక్తి వరి వేసాడు అనుకోండి, ఏం వేసాడు? వరి వేసాడు అనుకోండి. ఆ వరిలో వాళ్ళు నాటింది ఏంటి? వరే నాటారు. దాన్ని నారు అంటారు, వరి నారు అంటారు. ఆ నారుని నాటారు కదా, అవి నాటిన కొద్ది రోజులకి ఏమైందంటే కలుపు మొక్కలు పెరుగుతాయి. ఏం పెరుగుతాయి? కలుపు మొక్కలు. వాళ్ళు నాటారా? నాటారా? నాట్ల. కానీ అవి ఏం చేస్తాయో తెలుసా? పెరుగుతాయి. అవి పెరిగినప్పుడు ఆ ఆ పొలం యొక్క రైతు ఏం చేస్తాడంటే, యజమాని వెంటనే ఒక ఐదుగురునో ఓ పది మందిలో మాట్లాడి ఆ కలుపు తీయటానికి పెడతాడు. అవునా? అప్పుడు వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తారు? ఆ కలుపు అంతా వేరి పక్కనేస్తారు. ఒకసారి తీస్తే సరిపోయిందా? లేదు లేదు, మరలా ఇంకోసారి వచ్చింది. అవునా? మరలా ఇంకోసారి వచ్చినప్పుడు మరలా జనాన్ని పెట్టి మళ్ళీ కలుపు తీపిస్తాడు. ఈసారి కోతకాలం వచ్చిందనుకో, ఇంకా కలుపుతో పనేం లేదు. ఎప్పుడు? కోతకాలం వచ్చినప్పుడు కలుపుతో పనేం లేదు. కానీ ఆ సమయం వచ్చిందాక, అంటే అది వర్ధిల్లిందాక తప్పకుండా ఆ కలుపు అనేది తీయటం జరగాల్సిందే. ఒకవేళ కలుపు తీయలేదే అనుకోండి, ఏం జరిగిద్ది అంటారు? ఏం జరిగిద్ది అంటే ఆ ఆ భూమిలో ఉన్న సారం అంతా, భూమిలో ఉన్న బలమంతా ఈ మొక్క కంటే ఈ మొక్క ఎక్కువ లాగేసుకొని ఈ మొక్క వరి కంటే ఎక్కువ ఎదిగి ఆ పక్కనున్న ఆ మొక్కని వర్ధిల్ల వర్ధిల్లకుండా చేసింది. ఏం చేసిద్ది? వర్ధిల్లకుండా చేసిద్ది. అందుకే యజమాని ఏం చేశాడు? నా పొలం బాగుండాలనే ఉద్దేశంతో జనాన్ని పెట్టైనా సరే ఆ కలుపు మొక్కలు పీకిచ్చేస్తాడు. ఎప్పుడైతే ఆ కలుపు మొక్కలు పీకిచ్చేశాడో అతడు చల్లే బలమంతా, అతడు పడే ప్రయాసంతా ఆ మొక్కలకి వృద్ధిని కలుగు చేసి ఒక రోజుకి పంట కోసుకొని సమృద్ధి కలుగుతుంది. అవునా? ఎలా ఆ పొలములో ఉన్న ఆ కలుపు మొక్కలు తీయటం ప్రాముఖ్యమో అదే రీతిగా మనలో ఉన్న అతిక్రమములు కూడా ఆ కలుపు మొక్కలు కూడా ఉంచకూడదు. అతిక్రమములు దాచిపెడితే అంట వాడు వర్ధిల్లడంట. అవి కనుక మనం పీకేసుకోగలిగామనుకోండి పక్కన, తప్పకుండా అతను ఏం చేస్తాడు? వర్ధిల్లుతాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏం ఏం చెప్తున్నాడు?
మనలో కూడా కలుపు మొక్కలు అనేవి ఉంటాయి. వాటిని ఏం చేయాలంట? పీకి వేయాలంట. అవి పీకి వేసినప్పుడు ఏం జరిగిద్ది? వర్ధిల్లుతాము. ఏం చేస్తాము? వర్ధిల్లుతాము. మనం చేసే ప్రార్థన, మనం చేసే ఆరాధన, అవునా? మనం భక్తి చేస్తున్నాం కదా, ఆ భక్తిలో ఉన్న శక్తి మనం పొందుకోవాలి అంటే ఇప్పుడు భూమిలో నాటబడింది కదా, ఈ నాటబడిన మొక్క ఆ భూమిలో ఉన్న శక్తిని పొందుకొని అది వర్ధిల్లాలి అంటే పక్కన కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్త పడాలి. అర్థమవుతుందా? భక్తి చేస్తున్న మనము భక్తిలో ఉన్న శక్తిని పొందుకోవాలి అంటే మనలో ఆ కలుపు మొక్కలు అనేవి లేకుండా ఎప్పటికప్పుడు వాటిని మనలో నుంచి తీసివేసుకుంటూ ఉంటే అప్పుడు మనం బలమును పొందుకొని భక్తిలో ఉన్న శక్తిని పొందుకొని బలమైన కార్యాలు చేయటానికి దేవుడు మనల్నే వాడుకొని కార్యాలు చేయగలుగుతాడు. ఆమేన్, ఆమేన్. అంతేగాని మనలో కలుపు మొక్కలు ఉంచుకున్నాం అనుకోండి, మనం ఏమాత్రము కూడా వర్ధిల్లలేము. బలం వేస్తాడు, బలం వేస్తాడు, పొందు కొడతాడు పై ముందు. ఇవన్నీ చేసినా సరే అది ఫలించదు. కారణం, అన్ని చేస్తున్నాడు కానీ కలుపు మొక్కలు తీసేయడం మర్చిపోయాడు. అవునా కాదండి? అలాగనే మనం కూడా వర్ధిల్లాలి అంటే మనలో ఉన్న అదే చెప్తున్నాను కదా, మన భక్తి జీవితానికి ఏవైతే ఆటంకాలుగా ఉంటున్నాయో వాటిని కాస్త పక్కన పెడితే, వాటిని ఏం చేయాలి? విడిచిపెడితే అప్పుడు భక్తులు ఉన్న శక్తిని పొందుకొని మనం కూడా దేవుని కొరకు వాడబడగలుగుతాము. ఆమేన్.